Sharmila PCC chief అయిన నేపథ్యంలో కాంగ్రెస్ సీనియర్లు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చారు విజయవాడలో. ప్రస్తుతం మనతో కేవీపీ రామచంద్రరావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా చూస్తున్నారు ఈ సంఘటన?
నేనే కాదు, మీరందరూ కూడా చూస్తున్నారు. మీరందరూ ప్రత్యక్ష సాక్షులు. షర్మిల గారి యొక్క నాయకత్వాన్ని కాంగ్రెస్ శ్రేణులు ఏ విధంగా ఆహ్వానిస్తున్నాయో, కాంగ్రెస్ శ్రేణుల్లో ఏ విధమైన ఉత్సాహం పెల్లుబుకుతుందో, మళ్ళీ రాజన్న రాజ్యం రావాలి, మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి చల్లని పరిపాలన రావాలి, దేశంలో కాంగ్రెస్ పార్టీ ఒకటే సెక్యులర్ భావాలని రక్షించగలదు, సెక్యులర్ రాష్ట్రాన్ని ఇవ్వగలదు, సెక్యులర్ దేశాన్ని ఇవ్వగలదు, దేశ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీలోనే సుఖశాంతులతో బతకగలరు అనే మెసేజ్ చాలా క్లియర్గా షర్మిల గారు పంపించగలిగారు, కాంగ్రెస్ పార్టీ కూడా పంపించగలిగింది. అందువలన మార్పు రావటం అనేది ప్రజల్లో మొదలైంది. అది సునామీలాగా మారిపోయి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పునర్వైభవంలో తీసుకురావటంలో మా వంతు పాత్ర మేమందరం దిగ్విజయంగా పోషించి షర్మిల గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తన పూర్తి పునర్వైభవాన్ని సాధిస్తుందని.
మీ మిత్రుడు కూర్చున్న సీట్లో ఆయన కుమార్తె కూర్చోవడం ఈ రోజు ఎలా ఉంది మీకు? అది
చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఆ విషయంలో రెండో అభిప్రాయానికి తావే లేదు.
ఆయన మిత్రుడు ఇద్దరు పిల్లల్లో ఒకవైపు ఎందుకు ఉంది సార్? ఆయన మిత్రుడు ఇద్దరు పిల్లల్లో ఒకవైపు ఎందుకు ఉంది సార్? ఆయన మిత్రుడు ఇద్దరు పిల్లల్లో ఒకవైపు ఎందుకు ఉంది సార్? ఆయన మిత్రుడు ఇద్దరు పిల్లల్లో ఒకవైపు ఎందుకు ఉంది సార్?